మన ప్రభువును మన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు కృప మనందరికీ తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్. దేవనామమున మీ అందరికీ మరొక పర్యాయము ఈ 2025వ సంవత్సరము మే నెలలోని మరి మరొక పర్యాయము మొదటి సోమవారం ఈ యొక్క సస్యాల పరిశీలనను ప్రారంభించుటకు తండ్రి మాకిచ్చిన ధన్యతను బట్టి, ప్రభు కృపను బట్టి ప్రభుని ఘనపరుచున్నాను. మరి ఆరాధన తండ్రి దీవించినట్లుగా మీరందరూ కూడా ప్రార్థన పూర్వకముగా మరి కార్యక్రమమును మరి ఆసక్తి కలిగి ప్రభు మాటలు వినవలసిందిగా ప్రేమతో మీ ప్రార్థనా సహకారం కోరుకుంటూ మరి మీ అందరికీ నా నిండు కృతజ్ఞత వందన మరణాత తెలియజేస్తున్నానండి. అందరికీ మరణాత. ఇలా ఈ కార్యక్రమమును మరి శ్రద్ధగా వీక్షించుదాం. ఈ కార్యక్రమం ద్వారా ప్రభు మహిమ పొందినట్లుగా మనం జరిపించుదాం. మీ అందరికీ నా నిండు కృతజ్ఞత వందన మరణాత. మరణాత అండి. వాక్యం చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథం నుండి రాజుల గ్రంథం మొదటి గ్రంథము 17వ అధ్యాయము ప్రారంభము నుండి, మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 17వ వచనం నుండి 24వ వచనం వరకు దేవుని వాక్యమును ఒకసారి మనము చదువుకుందాం.
తరువాత ఆ ఇంటి యజమానురాలైన ఆమె కుమారుడు రోగి అయి ప్రాణము నిలువజాలనంత వ్యాధి గలవాడాయెను.